ఫ్రెండ్స్, మనం చూసినట్టయితే చెన్నై సూపర్ కింగ్స్ అలాగే రాజస్థాన్ రాయల్స్ జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో రాజస్థాన్ రాయల్స్ జట్టు ఆల్మోస్ట్ ఓటమి పాలైపోతుందని అందరూ అనుకున్నారు. ఎందుకనంటే చెన్నై సూపర్ కింగ్స్ బౌలింగ్ దళం రాజస్థాన్ రాయల్స్ ను కోలుకోలేని దెబ్బ కొట్టింది. కానీ రియాన్ పరాగ్ బౌలర్స్ చేత చాలా తెలివిగా బౌలింగ్ చేయించడమే కాకుండా ఊహించని విధంగా చెన్నై సూపర్ కింగ్స్ టాప్ ఆర్డర్ని కుప్పకూల్చేలా చేశాడు. మరీ ముఖ్యంగా చెప్పాలంటే సందీప్ శర్మ ఆఖరిలో తీసిన అత్యద్భుతమైన వికెట్ మొత్తం ఆటను మలుపు తిప్పిందని చెప్పొచ్చు. అయితే నిన్న ఈ రియాన్ పరాగ్ ఒక అదిరిపోయే క్యాచ్ పట్టాడు శివం దుబేది. అయితే ఆ క్యాచ్ నిజానికి ఈ సీజన్కే హైలైట్. ఒంటి చేత్తో అలాగా ఒక పక్షిలాగా ఎగిరి పట్టుకున్నాడు. దానికి ధోని కూడా షాక్ అయిపోయి ఇక మ్యాచ్ పూర్తయిన తర్వాత ధోని రియాన్ పరాగ్ దగ్గరికి వెళ్ళి నీ క్యాచ్ అదిరిపోయింది అంటూ కామెంట్ చేశాడు. అయితే దానికి చాలా అంటే చాలా హ్యాపీ ఫీల్ అయ్యాడు. నిజానికి నిన్న రాజస్థాన్ రాయల్స్ జట్టు వనిందు హసరంగా 4 కీలకమైన వికెట్లు తీసి చెన్నై సూపర్ కింగ్స్ జట్టు పతనాన్ని శాసించాడు. అంతేకాకుండా ఇక రియాన్ పరాగ్ పట్టుకున్న శివం దుబే క్యాచ్ నిజానికి ఆటను మలుపు తిప్పిందని చెప్పొచ్చు. ఎందుకంటే శివం దుబే అప్పటికే మంచి ఫామ్లో ఉన్నాడు, బ్యాట్ లేపుతుంటే బౌండరీలు బాదుతున్నాడు. అయితే ఇక రియాన్ పరాగ్ విషయంలో ధోని కొద్దిగా అసహనానికి ఫీల్ అయినప్పటికీ ఆ తర్వాత మాత్రం తన క్యాచ్ని మెచ్చుకున్నాడు. ఇక ధోని అవుటే వెళ్ళిపోతుంటే రియాన్ పరాగ్ రెండు చేతులు జోడించి ధోని వైపు ఒక రకంగా తన ఒక అపాలజీ చెప్పాడు. అదంతా కామన్ అంటూ ఇట్లాగా ధోని సైగ చేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఇది కాస్త ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది.